హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇప్పుడైతే మనం మంచి ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. ఒకసారి అయితే చూసేయండి.
ఇది వచ్చేసి తలకోన. ఇక్కడికి వచ్చాం ఈరోజు నైట్. ఇక్కడ ఇదో ఈ రూమ్లో స్టే చేసాము. బాగుంది రూమ్. మనకు రూమ్ చూపించకూడదు అనుకుంటా, అందుకే నేనేం చూపించలేదు. సరిగ్గా రావట్లే. ఇవి గుడికి సంబంధించి, అంటే టీటీ దేవుడికి, తిరుమలకి సంబంధించిన క్వార్టర్స్. ఎవరైనా తలకోనకి వచ్చినప్పుడు ఇక్కడ స్టే చేయొచ్చు. ఒకసారి గమనించుకోండి, ఇక్కడ ఉండొచ్చు. కానీ మనీ పడుతుంది, 350, 300. మాకైతే 300 పడింది. మేము తక్కువ మంది ఉన్నాము, 300 పడింది. ఇక్కడంతా అంగళ్ళు ఉంటాయి, కానీ ఎప్పుడు క్లోజ్లో ఉంటాయి, ఎందుకంటే కోతులు ఎక్కువ. ఇదండి, ఇవి కూడా క్వార్టర్సే, కానీ అప్పట్లో క్వార్టర్స్ అనమాట. ఇప్పుడైతే క్లోజ్లో ఉన్నాయి మొత్తం. మొత్తం అదంతా పాడు పడిపోయింది, అదంతా బిల్డింగ్ ఉంది, లోపలంతా ఉంది. ఇవన్నీ అంగళ్ళే, కానీ కోతులు మస్తున్నాయి. ఇది వచ్చేసి అన్నప్రసాదం చేసేది అనమాట. అక్కడ అన్నప్రసాదం. ఇక్కడ వచ్చి మనం వాటర్ తాగాము, గుర్తుందా లేదా? నీళ్ళ బాటిల్ తేలేదు కదా, మర్చిపోయాం. అవి కూడా క్వార్టర్సే కడుతున్నారు ఇప్పుడు ఇప్పుడు, అంటే ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతుంది. గుడి అయితే మాత్రం ప్రస్తుతానికైతే క్లోజ్లో ఉందండి, ఎందుకంటే లోపల ఏదో వర్క్ జరుగుతుంది. అంటే అప్పట్లో ఉన్నింది, ఓపెన్లో ఉన్నింది, కానీ ప్రజెంట్ మాత్రం క్లోజ్లో ఉంది. ఎందుకంటే లోపల ఏదో పడిపోయింది అని కడుతున్నారు, అందువల్ల అయితే క్లోజ్లో ఉంది. ఇక్కడి నుంచి అటు సైడ్ పెట్టినారు గుడి, నేను తర్వాత చూపిస్తాను. ఇది వచ్చి కోనేరు అనుకుంటా. కోనేరు అంటే కాదు, ఇప్పుడు మనం ఫస్ట్లో అక్కడ మునిగినాం కదా, ఆ వాటర్ అంతా ఈ దారిన వస్తుంది అనమాట. ఇట్లా వచ్చి ఇట్లా పోతుంది. ఇట్లా పోయే అవకాశం అయితే ఉంది. కానీ ఈ వాటర్ అంతా వచ్చేసి కొండ మీద నుంచి వస్తుంది. చూడండి, చుట్టూ కొండే మీకు కనిపిస్తుంది. ఇదో ఇది కొండ, ఇటు వస్తే ఇది కొండ, ఇక్కడ కొండ, మొత్తం కొండే, మొత్తం కొండేను, మధ్యలో గుడి. బాగుంది కదా, బాగుంది. జంతువులు కూడా మస్తుగానే ఉంటాయి. ప్రజెంట్ అయితే గుడి క్లోజ్లో ఉంది. మేము స్టే చేసింది ఆ రూము కింద, ఆ రూమ్లో స్టే చేసాము. అది వేకెట్ చేసుకొని వచ్చేసాము, ఎందుకంటే ఉదయం అయిపోయింది, పోవాలి, టైం అవుతుంది. మొత్తం కొండలే. కోతులు చూడండి, దండిగా ఉన్నాయి కోతులు అయితే, మస్తున్నాయి. అసలు ఏం బయట తిరగలేం. మీకు అర్థమవుతుంది, ఆ అంగళ్ళే క్లోజ్లో పెట్టుకున్నారంటే ఇంకా అర్థం చేసుకోండి, అట్టున్నాయి కోతులు అయితే. మర్రి చెట్టు చూడండి, ఎంత పెద్ద మర్రి చెట్టు.
లోపల గుడి అయితే బాగున్నట్టుంది, కానీ అలో లేదు. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేసినప్పుడు చూడాల్సిందే. ఇది అన్నాలు జరిగేది అన్నదానం కేంద్రం అన్నమాట. ఇవి వచ్చి రూమ్లు కింద అయితే కట్టేస్తున్నారు, పైన కడుతున్నారు. ఎవరైనా వస్తే ఉండడానికైతే మంచి ప్లేసే, ఉండొచ్చు. కొండ వ్యూ అయితే మంచిగా ఉంది. మీరు ఎవరైనా రావాలనుకుంటే ట్రై చేయండి, బాగుంది. నైట్ కూడా స్టే చేయొచ్చు. అదండి ఆ రూమ్లో ఎవరో ఉన్నట్టున్నారు, కనిపిస్తుందా? అక్కడ లైట్లు వెలుగు ఉన్నాయి. ఆ రూమ్లో ఎవరో ఉన్నట్టున్నారు. మేము ఉండింది అయితే అక్కడ ఉన్నాము, ఇక్కడ తెలీదు, చూసాం కానీ అక్కడైతే మనకి తక్కువ అని చెప్పేసి అక్కడ ఉన్నాం. ఇది కొంచెం 400 500 ఉండొచ్చు, ఎందుకంటే లోపలంతా బాగుంది. ఆడ కూడా బాగుంది. మన రూమ్లు కూడా, మేము ఉన్న రూమ్ కూడా అయితే నీట్గా ఉంది, బాగుంది. ఇక్కడ వచ్చేసి నాగార్పమ్మ టెంపుల్ అనమాట. దాన్ని మా వాళ్ళు దర్శనం చేసుకుంటున్నారు. కోతులు చూడండి వస్తూ ఉన్నాయి. చెట్లు అయితే మస్తున్నాయి. అంటే కోతులకి ఇవన్నీ మరి అన్నదానం చేసేటప్పుడు ఎట్లా ఉంటుందో ఏమో తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం అస్సలు ఏం కొండ చూడండి, ఎంత పెద్ద కొండ. ఆ కొండలోంచి ఏ పులులు వస్తాయో, ఏ సింహాలు వస్తాయో, ఏ జింకలు వస్తాయో ఏమో స్వామి, అర్థమే కాదు. నేను వచ్చి నాగార్పమ్మ టెంపుల్ పోయి దండం పెట్టుకుని వచ్చేద్దాం. నాగార్పమ్మ టెంపుల్. ఈ దేవుడిని ఎత్తి ఇక్కడ పెట్టున్నారు, అది చూపిస్తారండి. చెప్పాను కదా ఈ దేవుడిని ఎత్తి ఇక్కడ పెట్టున్నారని, అంటే గుడి పడిపోవడం వల్ల ఆ దేవుడిని అయితే ఇక్కడ వెలిసించి ఉన్నారు. ఉందండి, ఇక్కడైతే పెట్టున్నారు. మేము ఇక్కడే మేము కూడా దర్శనం చేసుకున్నాము. ప్రజెంట్ అయితే దేవుడిని ఇక్కడ పెట్టున్నారు. ఇక్కడ ఉండాల్సిన దేవుడు ఇక్కడ పెట్టున్నారు అనమాట. అన్న ఈ గుడి ఎందుకన్నా క్లోజ్లో పెట్టేశారా? ఇది ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టారు. ఆహాహా, కొత్త గుడి కడుతున్నారు. విన్నారు కదా, కొత్త గుడి అయితే కడుతున్నారంట. అందువల్ల అయితే అక్కడ దేవుణ్ణి ఇక్కడ పెట్టారు. దాన్ని ఇంకా డెవలప్ చేస్తున్నారు. అంటే ఈ గుడి కొట్టేసి ఇంకా పెద్దదిగా కట్టాలని ప్లాన్ ఏమో ఉన్నట్టుంది. అది ఆయన చెప్పే ప్రకారం అయితే అదే అనిపిస్తుంది. కొండ కనిపిస్తుందా? అమ్మో, చెట్లు చూడరా స్వామి, ఎంతెంత పెద్ద చెట్లు ఉన్నాయో. ఇదండి శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. ఇవంతా రూమ్లే, మొత్తం రూమ్లే ఉన్నాయండి. మనం ఉండడానికైతే ఇబ్బంది ఏమీ లేదు. మేము కూడా ఇక్కడ ఉన్నాం కాబట్టి చెప్తున్నాను, ఉండొచ్చు, హ్యాపీగా ఉండొచ్చు. ఉందండి మా వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసాము. కాకపోతే అక్కడ నాగార్పమ్మ టెంపుల్ దగ్గర టెంకాయ కొట్టుకునేద్దామని చెప్పేసి అయితే ఆగాము. నేనైతే దండం పెట్టుకుని వచ్చాను, వాళ్ళైతే అక్కడ పెట్టుకుంటున్నారు. పెట్టుకొని ఇట్లా వస్తారనమాట. ఆ దేవుడిని అయితే ఇక్కడ పెట్టినారు, చెప్పాను కదా. ఇదండి ఇంతవరకు అయితే వీడియో జరిగింది. ఇంకైతే మేము స్టార్ట్ అయిపోబోతున్నాము. ఒకసారి మా వాళ్ళ మొహాలు చూపించిన. మా వాళ్ళ మొహాలు అయితే ఇట్లా ఉన్నాయి. ఇప్పుడే ఫ్రెష్గా ఉన్నారు. తర్వాత వెళ్ళే వెళ్ళే కొద్దీ కోతులు వచ్చేసినాయి. వెళ్ళే కొద్దీ అయితే వాడిపోతాయి. ఇంతవరకు అయితే వీడియో. ఇంకైతే ఇట్లాగైతే బయలుదేరిపోతాము. అదండి అక్కడ మనకి కనిపిస్తాను చూడండి. ఏంటో ఇవి వచ్చి వాష్రూమ్లు, ఇవి ఎంత రూమ్సే ఉండడానికి, స్టే చేయడానికి. ఇది వచ్చి శివప్రసాద్ గారు ఎంపీ అంట, ఆయన కట్టించారు చిత్తూరు వారి. 2011-12లలో ఇది కట్టడం అయితే జరిగిందంట. ఇప్పుడు వచ్చేసిద్దండి బకరాపేట 24 కిలోమీటర్లు, పిల్లేరు 48, తిరుపతి 57 కిలోమీటర్లు అయితే ఉంది. ఇప్పుడైతే మేమైతే ఇట్లా అయితే బయలుదేరిపోతున్నాం. ఇంతటితో అండి ఇదైతే నేను ఆపేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే టైం అయితే అవుతుంది. ఇంకైతే బయలుదేరిపోతున్నాము. ఒక్కసారి కొండంతా చూసేయండి. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్ ఒకసారి అయితే చెక్ చేయండి ఎలాగుంది ఏందనేది. చాలా వరకు అయితే వీడియోస్ అయితే మంచిగానే ఉన్నాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకేనా అండి? Thanks అండి. ఓకే, బాయ్, ఉంటాను.